Praise the lord. యేసుక్రీస్తు నామమున ప్రియ దేవుని విశ్వాసులందరికీ శుభములు తెలుపుతూ నవంబర్ ఇరవై ఎనిమిదవ తేదీ రెండు వేల ఇరవై నాలుగు గురువారం కొరకు ఏర్పాటు చేయబడిన నేటి దిన దేవుని వాక్యము యోహాను సువార్త పదవ అధ్యాయము పదకొండవ వచనం. నేను గొర్రెలకు మంచి కాపరిని, మంచి కాపరి గొర్రెల కొరకు తన ప్రాణము పెట్టెను. ఆమెన్. ప్రాణనాథుడైన యేసుక్రీస్తుని నామమున ప్రియ దేవుని విశ్వాసులందరికీ వందనములు తెలుపుతూ, నేను గొర్రెలకు మంచి కాపరిని అన్న దేవాది దేవుడైన యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగదు అని ఎల్లప్పుడూ దీవెనలు వర్షింపచేసే వాక్య వాగ్దానము పెంచుకుంటూ నింపబడుతున్న మన కొరకు ఆయన ప్రాణము పెట్టువాడై ఉన్నాడు. అందుకే దుర్మార్గులు సైనికులు ఎన్ని హింసలు పెట్టినా, చీదరించినా, ఉమ్మివేసినా భరించి చివరి వరకు సిలువ మ్రానుపై వధకు తేబడిన గొర్రెపిల్ల వలె మౌనం వహించి సిలువపై మరణమును ధరించి మన పాపముల కొరకు రక్తము చిందించి పాపక్రయధనము చెల్లించి మనల్ని పాపశాపముల నుండి విముక్తి చేశారు. మన కాపరి జీతగాడు కాదు, కాయుచున్న గొర్రెలను బలి ఇచ్చేవాడు కాదు. తోడేళ్ల వంటి శ్రమలు, ఆపదలు, కష్టములు మొదలగు వాటికి అప్పగించేవాడు కాదు. చెదరగొట్టే తోడేళ్ల నుంచి విముక్తి చేసి మనల్ని గొర్రె పిల్ల వలె తన సంకన ఎత్తుకుని సంరక్షించి సురక్షిత ప్రదేశంలో పెట్టువాడు. ధనము కొరకు, నైవేద్యముల కొరకు ఆశపడే జీతగాడు వలె కాక ఆయన గొర్రెలకు మంచి కాపరిగా కాపాడేవాడు. కావున అంతటి మంచి కాపరి కాపుదలలో సురక్షితంగా నివసించి ఆయన స్వరము వినడానికి సిద్ధమై దేవుని సన్నిధిలో ఆయన ప్రేమను ఎల్లప్పుడూ పొందగల ధన్యతను దేవాది దేవుడు మనకు అనుగ్రహించి పొలములో కంచి వేసి నడిపించి దీవించి సంరక్షించునుగాక. ఆమెన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. ఆమెన్. God bless you. అందరికీ మరనాత.